నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును.
సర్వాదేశములారా శ్రీయేసే దేవుండు, సర్వాదేశములారా శ్రీయేసే దేవుండు. పూర్వీనుత్సాహముతో, పూర్వీనుత్సాహముతో గురు స్తోత్రము చేయను రండి. సర్వాదేశములారా శ్రీయేసే దేవుండు. ఆ ప్రభువే దేవుండు, అధిక స్తోత్రార్హుండు. ఆ ప్రభువే దేవుండు, అధిక స్తోత్రార్హుండు. భూ ప్రజలానందరినీ, భూ ప్రజలానందరినీ పుట్టించిన భగవంతుండు. సర్వాదేశములారా శ్రీయేసే దేవుండు. కృతజ్ఞత అర్పణలు కొల్లగను చెల్లింప, కృతజ్ఞత అర్పణలు కొల్లగను చెల్లింప. నాతనీయ వరణములు, నాతనీయ వరణములు నతి వినయముతో చేరండి. సర్వాదేశములారా శ్రీయేసే దేవుండు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు క్రమము తప్పకుండా వీక్షిస్తున్న మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. రండి, మరొక నూతన దినం శ్రద్ధతో వినయ భయభక్తులతో దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం, దేవునితో కలిసి ప్రయాణం చేద్దాం. ఈ దినమంతయు దేవుడు తన కృపను మన పట్ల విస్తరించినట్లుగా విస్తరింపచేయనట్లుగా భక్తి శ్రద్ధలతో ఆయన వాక్యాన్ని ధ్యానం చేద్దాం. రండి, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు చేయుచున్న ఉపదేశాలు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నా. మీ లేఖనాలు ఒక్కొక్కటిగా మేము ధ్యానం చేస్తుండగా మీరు మాకు చేయుచున్న ఉపదేశాలు, సూచనలు, ఆశీర్వాదాలు, హెచ్చరికలు మేము నెమరు వేసుకుంటూ ముందుకు సాగుతుండగా మా ఆధ్యాత్మిక ప్రాణంలో ముందుండి నడిపించే కాపరివి నీవు గనుక నీ కాపరత్వంలో మేము కొనసాగుటకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, రెండవ కీర్తన ముగించాము, మూడవ కీర్తనలోనికి వచ్చాము. కొంత ఆలస్యం అవుతుంది, ఎందుకంటే కొంత లోతుగా ఒక్కొక్క వచనాన్ని లేకపోతే రెండు మూడు వచనాలు కలిపి ధ్యానం చేయడం ద్వారా మరి ఈ కీర్తనలోని మొదటి కీర్తనలో ఆరు వచనాలు, రెండవ కీర్తనలో పన్నెండు వచనాలు ధ్యానం చేయడానికి చాలా దినాలు పట్టాయి. మరి కొంత క్లుప్తంగా చేయడానికి ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే నూట యాభై కీర్తనలు ధ్యానం చేయాలంటే మరి ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు కదా. కాబట్టి కొంత క్లుప్తంగా వెళ్ళటానికి ప్రయత్నం చేద్దాం. మూడవ కీర్తన మూడవ కీర్తన ఆ కీర్తనలోనికి వెళ్ళక ముందు ఈ దినము ఉపోద్ఘాతాన్ని ఉపోద్ఘాతాన్ని మీ ముందుకు తీసుకుని రావాలని నేను కోరుతున్నాను. కొన్ని కీర్తనలు పైభాగంలో the context స్పష్టంగా ఇవ్వబడింది. సో నేను ఎప్పుడు తరచుగా చెప్పే మాట అంటే, every text has its own context. ఆ కాంటెక్స్ట్లో మనము ఆ వాక్యాన్ని చదివితే ఆ భావాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోవడానికి, అవగాహన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సో ఈ కీర్తన అబ్షాలోమును తన కుమారుని యొద్ద నుంచి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. So David was running away from his own son. తన సొంత కుమారుని నుంచి ఆయన పారిపోతున్న సందర్భంలో వ్రాసిన కీర్తన. ఆ కీర్తనలోని ఆ వివిధ అంశాలు రేపు ఆ మరునాడు మరి రెండు మూడు దినాలు మనము ఆ అంశాలు ధ్యానం చేయొచ్చు. సో అబ్షాలోము వద్ద నుంచి దావీదు ఎందుకు పారిపోవలసి వచ్చింది? గొలియాతు లాంటి శూరుణ్ణి చంపగలిగిన వాడు, చేతిలో కత్తి లేకుండా, ఆయుధం లేకుండా, అధికారం లేకుండా, కేవలం ఒక వడిసెలతో ఒక రాయితో మరి గొలియాతు లాంటి శూరుణ్ణి చంపగలిగిన వాడు, మరి అనేక మంది ఫిలిస్తీన్లను చంపి వారి ముందోళ్లు తీసుకుని వచ్చి సౌలు రాజు ద్వారా భార్యను సంపాదించుకున్న యుద్ధశాలి. మరి తన కుమారుడైన అబ్షాలోము నుంచి ఎందుకు పారిపోవలసి వచ్చింది? Why need to run away run away for his life? Why can't he go for war? ఎందుకు యుద్ధం చేయలేదు? ఎందుకు అబ్షాలోమును వశపరచుకోలేదు? సో ఇక్కడ దావీదు విషయంలో ఒక బలహీనత కనబడుతుంది. ఏంటంటే ఆ బాల దావీదుకు బిడ్డల పట్ల అధికమైన ప్రేమ మమకారం కనబడుతుంది. Because of his love. Theologians దీన్నే యేసుక్రీస్తు వారు గెత్సెమనే వనానికి వెళ్ళి అప్పగించబడిన ఆ అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఎస్, యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు, తను తను రక్షించుకోలేడా? మరి పేతురు కత్తి తీసి ఆ మల్కును ఆ చెవిని తెగనరికినప్పుడు ఏం చెప్తాడు? So God has a power. ఆయనకు వేల వేల కొలది దూతల సమూహము, సైన్య సమూహం ఉంది. కానీ అక్కడ మరి దేవుని కుమారుడైన యేసయ్య తన్ను తాను అప్పగించుకోవటానికి వెళ్ళాడు. He went to surrender to themself. ఆయనకు తెలుసు. అందుకే ఇస్కరియోతు యూదాను మరి రొట్టె ఇచ్చి పంపిస్తాడు, నువ్వు వెళ్ళు, నువ్వు చేయాలనుకుంటే చెయ్యని. He knows అక్కడ గెత్సెమనంలో ఏమి జరగబోతుందో తెలుసు. అందుకే అక్కడ తండ్రి దగ్గర ప్రార్థన చేశాడు. సో రాను వారు వచ్చినప్పుడు తనకే తానే ఎదురుగా వెళ్ళాడు. He knows, he surrender himself. వారిని జయించలేక కాదు, లేకపోతే సంహరించలేక కాదు, కానీ ఆ మనిషి పట్ల దేవుని ప్రేమ, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కాబట్టి దేవుని ప్రేమ, సర్వశక్తిమంతుడైన దేవుడు ఒక అల్ప మానవులకు అప్పగించుకోవటానికి గల కారణం ఏంటంటే అది ప్రేమ. సో దావీదు విషయంలో కూడా దావీదు ఆ అబ్షాలోము దగ్గర నుంచి పారిపోవటానికి గల కారణం దావీదులోని ఆ కన్న ప్రేమ మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది.
కేవలం అబ్షాలోము విషయంలో మాత్రమే కాదండి, అంతకుముందు మరి అమ్మోను అమ్నోను మరి తన సోదరితో తన సోదరితో చేయకూడని కార్యం చేసినప్పుడు, అతన్ని అబ్షాలోము సంహరించినప్పుడు దావీదు ఏమీ చేయలేకపోయాడు. అది ప్రేమ. అలాగే ఆ చివరి కాలంలో కూడా సొలొమోను రాజుగా నియమించినప్పుడు ఒక్కసారి రాజుల మొదటి గ్రంథం ఒకసారి చూపిస్తాను. ఆ దావీదులోని ప్రేమ ఎంత విశిష్టమైనదో కనిపించడానికి మనకు రాజుల మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలో ఆ చివరి దశలో ఆయన ముసలి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మరి సొలొమోన్ను రాజుగా తాను నియమించినప్పుడు మరొక కుమారుడు, మొదటి అధ్యాయం చూడండి ఐదవ వచనం, హగ్గీతు కుమారుడైన అదోనియా గర్వించిన వాడై నేనే రాజును అనుకొని, అనగా దావీదు కుమారులు హగ్గీత్ అనే ఆమె యొక్క కుమారుడు అదోనియా, రథములను గుర్రములను రౌతులను తనకు ముందుగా పరిగెత్తుటకు యాభై మంది మనుషులు ఏర్పరచుకున్నాను. అతని తండ్రి నీవు ఇలాగు ఎలా నీవు ఇలాగున ఏల చేయుచున్నావని అతని చేత ఎప్పుడూ విచారించి అతనికి నొప్పి కలగ చేయలేదు. సొలొమోను రాజుగా నియమించినప్పటికీ కూడా ఇంకొక కుమారుడు, అనగా సొలొమోను కన్నా పెద్దవాడు కాబట్టి he has a claim, కాబట్టి తను ఆ రీతిగా నేనే రాజునని క్లెయిమ్ చేస్తే అది దావీదుకు తెలిసి కూడా తెలిసి కూడా ఆ కుమారునికి నొప్పి కలగ చేయలేదట, నొప్పి కలగ చేయలేదట. So that's parental love. దేవుడు మన మనకు తండ్రి, పరలోకపు తండ్రి. సో the parental bonding కానీ పేరెంటల్ లవ్ కానీ చాలా స్పష్టంగా కనబడుతుంది దావీదు జీవితంలో కూడా. మరి మొదటి ఈ అబ్షాలోము సంఘటన ఒకసారి మనం జ్ఞాపకం చేసినట్లయితే సెకండ్ శామ్యూల్ సెకండ్ శామ్యూల్లో పదిహేనవ అధ్యాయం చూడండి. ఇది అయిన తర్వాత అబ్షాలోము ఒక రథమును గుర్రములను సిద్ధపరచుకొని తన ఎదుట పరిగెత్తిన యాభై మంది బంట్లను ఏర్పరచుకున్నాను. ఆ తర్వాత ఐదవ వచనంలో మరియు తనకు నమస్కారం చేయుటకై ఎవడైనా తన దాపులకు వచ్చినప్పుడు అతడు చేయి చాపి అతని పట్టుకొని ముద్దు పెట్టుకుని వచ్చెను. తీర్పునందుటకై రాజునద్దకు వచ్చిన ఇశ్రాయేలుకందరికీ అబ్షాలోము ఈ ప్రకారం చేసి ఇశ్రాయేలందరినీ తన తట్టు తిప్పుకొనెను. అలాగే పదకొండవ వచనంలో విందుకు పిలువబడిన పిలువబడి ఉండి రెండు వందల మంది యెరూషలేములో నుండి అబ్షాలోముతో కూడా బయలుదేరి ఉండి వీరు ఏమీ తెలియక యథార్థమైన మనసుతో వెళ్ళి మరియు బలి అర్పించవలన నుండి అబ్షాలోము గీలోనీయుడైన అహీతోపెలు అను దావీదు యొక్క మంత్రిని గీలో అను అతని ఊరు నుంచి పిలిపించాను.
అబ్షాలోము అతని వద్దకు వచ్చి వచ్చిన జనము మరి మరి ఎక్కువ చేత కుట్ర బహుబలమాయెను. ఈ విషయం దావీదుకు తెలిసి, పదమూడు చూడండి, ఇశ్రాయేలు అబ్షాలోము పక్షం వహించునని దావీదుకు వర్తమానము కాగా దావీదు యెరూషలేమునందున్న తన సేవకులందరికీ ఇలాగ ఆజ్ఞాపించెను, అబ్షాలోము చేతిలోంచి మనము తప్పించుకుని రక్షణ పొందలేము, మనం పారిపోదము రండి. అతడు హఠాత్తుగా వచ్చి మనల్ని పట్టుకొనకయు మనకు కీడు చేయకయు పట్టణమును కత్తివాత హతము చేయకయు ఉండినట్లు మనం త్వరగా వెళ్ళిపోదము రండి. చూడండి, తన ఉపపత్నులు పది మందిని మాత్రమే అక్కడ ఉంచి తన పరివారం అంతటితో కలిసి అబ్షాలోము చేతుల నుంచి మనం రక్షించేవాడు ఎవరు లేరు, రక్షించుకోలేము, పారిపోదాం రండి, let us flee. దయానికమైన ఆ జీవిత అనుభవం దావీదు జీవితంలో. అలాగే ఆ ఆ కంటిన్యూషన్ మనం చూస్తే ఆ ముప్పై వచనంలో, అయితే దావీదు ఒలీవ చెట్ల కొండను ఎక్కుచూ ఏడ్చుచు తల తల కప్పుకొని పాదరక్షలు లేకుండా కాలినడకని వెళ్ళెను. అతని యొద్దన్న జనులందరూ తలలు కప్పుకొని ఏడ్చుచూ కొండ ఎక్కిరి. అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరి ఉన్నాడని దావీదునకు తెలియచేయగా దావీదు యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టమని ప్రార్థన చేశాడు. సో ఏడ్చుకుంటూ పాదరక్షలు తీసివేసి విలపిస్తూ కొండ ఎక్కుతున్నాడు ఆయన దావీదు. దేని కొరకండి? అబ్షాలోము దావీదు మీద తిరుగుబాటు చేస్తే అబ్షాలోమును దండించక, అబ్షాలోమును సంహరించక, అబ్షాలోము మీదకి యుద్ధానికి వెళ్ళక యుద్ధానికి వెళ్ళక హీఈస్ రన్నింగ్ అవే, ఆయనే పారిపోతున్నాడు. ఈలోగా అహీతోపెలు అతనితో చేరడం విషయం తెలిసింది. అహీతోపెలు ఎటువంటి కుట్రదారుడో తెలుసు దావీదుకి. ఆ తర్వాత కాలంలో అహీతోపెలు ఇచ్చిన మరి సూచన మేరకు సూచన మేరకు అబ్షాలోము మేడ మీద గుడారం వేసి ఆ తండ్రి ఉపపత్నుల పది మందిని అందరూ చూస్తుండగా అతడు వారిని కూడతాడు. దానికి కారణం అహీతోపెలు. అలాగే రాజును సంహరించడానికి కుట్ర చేస్తాడు అహీతోపెలు. మరి ఈ అహీతోపెలు ఎవరు అంటే ఆ అహీతోపెలు ఏలియాము అనే వ్యక్తికి తండ్రి. ఈ ఏలియాము ఎవరంటే బెత్సబా తండ్రి. సో బెత్సబాకు ఈ అహీతోపెలు తాత అవుతాడు. సో బెత్సబా విషయంలో దావీదు చేసిన విషయాన్ని బట్టి ఈ అహీతోపెలు దావీదు మీద కక్షబూని కుట్రబూని దావీదును సంహరించాలనుకుంటాడు. ఎందుకంటే అతడు బెత్సబాకు తండ్రి తాత కాబట్టి.
సో ఈ విషయం తెలిసిన తర్వాత దావీదు అహీతోపెలు కూడా తనతో చేరాడన్న వాస్తవాన్ని గమనించి దావీదు విలపిస్తూ విలపిస్తూ మరి ఈ కీర్తన రచించినట్లుగా మనకు కనబడుతుంది. ఈ కీర్తనను మనము ఒకవేళ డివైడ్ చేయవలసి వస్తే, మనం ఇంట్రడక్షన్లో ఉన్నాం కాబట్టి ఆ మొదటి రెండు వచనాలు David making a complaint over his enemies, దేవునితో తన శత్రుల చేసిన కుట్ర మీద దేవునికి ఒక విజ్ఞాపన చేస్తున్నాడు, కంప్లైంట్ చేస్తున్నాడు, ఆరోపణ చేస్తున్నాడు. మొదటి రెండు వచనాలు ఆరోపణ కనబడుతుంది. అలాగే మూడు నాలుగు వచనాలు మరి దేవుడి మీద తనకున్న ఆ కాన్ఫిడెన్స్, యెహోవా నాకు కేడముగాను నాకు అత్యాస్పదంగాను నా తల ఎత్తువాడవుగా ఉన్నావు అంటూ మూడు నాలుగు వచనాలు దేవుని మీద తన కాన్ఫిడెన్స్ క్లియర్ చేస్తాడు, డిక్లేర్ చేస్తాడు. అలాగే ఐదు ఆరు వచనాలు peace in the time of trouble. ఐదు ఆరు వచనాలు యెహోవా నాకు ఆధారము, నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. Peace in the time of troubles. ఏడు ఎనిమిది వచనాలు దేవా నన్ను రక్షించుము, సో గాడ్ సేవ్ మీ అంటూ దేవునికి విజ్ఞాపన చేసిన అనుభవాలు. ఈ రీతిగా ఈ ఎనిమిది వచనాలు కూడా నాలుగు భాగాలుగా చేయటానికి మరి అవకాశం కనిపిస్తుంది. సో ఈ కీర్తనలో చివర్లో మధ్యలో కూడా ఈ సెలా అనే మాట కనబడుతుంది. ఈ మాటను కూడా నేను కొంత మీకు చెప్పాలి. సెలా అనే మాట బైబిల్ గ్రంథంలో కీర్తనలో దాదాపు డెబ్భై మూడు సార్లు ఉంది కీర్తన గ్రంథంలో మధ్య మధ్యలో. అదేవిధంగా హబక్కూకు గ్రంథంలో మరి మూడవ అధ్యాయము మూడవ వచనంలో, తొమ్మిదవ వచనంలో, పదమూడవ వచనంలో కూడా ఈ సెలా అనే మాట కనబడుతుంది. ఈ సెలా అనే మాట అర్థం ఏంటంటే రిపీట్, రిపీట్ చేయండి. ఇప్పుడు పాట పాడినప్పుడు పల్లవి పాడతాం, వచనం పాడతాం, వచనం అయిపోయిన తర్వాత తిరిగి మరల మరలా పల్లవిని ఎత్తుకుంటాం, మరలా వచనం పాడతాం, మరలా వచనం అయిపోయిన తర్వాత పల్లవి ఎత్తుకుంటాం. రిపీట్. ఆ రిపిటేషన్లో కూడా హై వాయిస్, గొంతెత్తి ఎలుగెత్తి గట్టిగా ఆ ఆ వాక్య భాగాన్ని మరలా మరలా రిపీట్ చేయాలి, మరలా మరలా రిపీట్ చేయాలి. ఈనాటి కీర్తనలు కొన్ని కీర్తనలు ఆరాధన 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 అని చాలాసార్లు రిపీట్ చేస్తుంటాం కదండి. హల్లెలూయా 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 అని కొన్ని పదాలు రిపీట్ చేస్తున్నారు. దేవుని స్తుతించడానికి ఆరాధించడానికి కొన్ని పదాలు ఏ రీతిగా రిపీట్ చేయబడతామో ఈ సెలా అనే పదము ఈ కీర్తనలో ఎక్కువగా కనిపించడానికి గల కారణం అంటే ఇవన్నీ దేవుని కీర్తించే కీర్తనలు, దేవుని సన్నిధిలో మొరపెట్టే కీర్తనలు, విజ్ఞాపన చేసే కీర్తనలు. కాబట్టి సెలా అనే మాట గొంతెత్తి గంభీర స్వరముతో దేవుని కీర్తించాలి, దేవుని కొనియాడాలి, దేవుని ప్రార్థించాలి, దేవుని ఆరాధించాలి, దేవునికి విజ్ఞాపన చేయాలి.
సో కాబట్టి అబ్షాలోము నుంచి పారిపోయినప్పుడు వ్రాయబడిన కీర్తనగా చెప్పబడ్డ ఈ మూడవ కీర్తన మరి ఒక్కొక్కటి మనం ఒక్కొక్క వచనాన్ని మనం ధ్యానం చేస్తుండగా మరి అందులో కేవలము దావీదుకు తన బిడ్డల పట్ల ఉన్న ప్రేమను మాత్రమే కాకుండా ఆ దావీదులోంచి లోకరక్షకుడిగా జన్మించిన దేవుని కుమారుడు మరి ఆయన కూడా మరి శ్రమను అనుభవించుటకు సిద్ధపడ్డాడు. దానికి కారణం దేవుని ప్రేమ. దావీదునకు కుమారుల పట్ల, తన బిడ్డల పట్ల ప్రేమ ఎట్లా వ్యక్తీకరించాడో దేవుడు కూడా తన బిడ్డలమైన మన పట్ల తన ప్రేమను వ్యక్తపరిచాడు. ఈ నేపథ్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ మూడవ కీర్తన ధ్యానం చేద్దాం. దేవుడు తగిన జ్ఞానాన్ని, వివేకాన్ని మనకు అనుగ్రహించుగాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక సూచనలు, సూచికలు బట్టి స్తుతులు చెల్లిస్తూ మీ లేఖనాలు ధ్యానం చేస్తుండగా, ఆయా భక్తుల జీవిత అనుభవాలు ధ్యానం చేస్తుండగా మీ ఉపదేశాన్ని ప్రభా మా వ్యక్తిగత జీవితానికి అన్వయించుకుని అనుసరించుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.